ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటిస్తూ నామినేషన్ల ప్రక్రియను పకడ్బందీగా చేపట్టాలని, ఎన్నికల విధుల పట్ల జాగరూకతతో వ్యవహరించాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి సూచించారు. మాకులూరు మండలం గుత్ప గ్రామ పంచాయతీ కార్యాలయంలో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. నామినేషన్ ఫారంలో రిజిస్టర్లను పరిశీలించారు. మొదటి రోజు సర్పంచ్ వార్డు స్థానాలకు దాఖలైన నామినేషన్ల వివరాలు అడిగి తెలుసుకున్నారు. నామినేషన్ల స్వీకరణ, స్క్రూటినీ, అప్పీళ్ల పరిష్కారం, గుర్తుల కేటాయింపు, పోటీ చేసే అభ్యర్థుల ప్రకటన తదితర ప్రక్రియలు పకడ్బందీగా జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సర్పంచ్ వార్డు స్థానాలకు వచ్చిన నామినేషన్ల వివరాలను వెంట వెంటనే రోజువారీగా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని అన్నారు. అభ్యర్థులు అన్ని వివరాలతో నామినేషన్ పత్రాలను దాఖలు చేసేలా హెల్ప్ డెస్క్ ద్వారా అవగాహన కల్పించాలని, సందేహాలు నివృత్తి చేయాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళికి కట్టుబడి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు సమన్వయంతో పనిచేయాలని, క్షేత్రస్థాయిలో ఎన్నికల సిబ్బంది పనితీరును పర్యవేక్షించాలని కలెక్టర్ ఆదేశించారు.
అసెస్మెంట్ ఏమి అంత ప్రాసెస్. ఓకే. పోస్ట్పోన్లో ఏం నామినేషన్ ఇచ్చేటివి ఉన్నాయా?
పోలీస్
కోర్స్ ఏమి ఉండదు,
కంటెస్ట్ ఉంటాయి సార్ దాదాపు అన్ని.
అన్ని కంటెస్ట్. ఓకే. క్యాస్ట్ ఎట్లా మీరు ఆరో
రోజు నుంచి లేకపోతే దాంట్లో పెట్టి ఫాలో అప్ బ్యాంక్ ఆఫీసర్ గారు
అది bank account
bank account zero వాళ్ళు కొత్త అకౌంట్ చేస్తున్నారు. ఒకవేళ లేకపోతే ప్రాసెస్లో ఉంటే కూడా తెచ్చిమని చెప్తున్నాను.
బ్యాంక్ అకౌంట్ కారణంగా రిజెక్ట్ చేయొచ్చు.
చేయండి.
తెచ్చియండి, ఇవ్వండి. లేకపోయినంత మాత్రాన రిజెక్ట్ అయితే కాదు.
రిజల్ట్.
కాదా
తర్వాత డిస్క్వాలిఫై అవుతాడు, ఏమవుతాడో తర్వాత చూస్తాం.
అదే సార్.
ఓకే. కొద్దిగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈయనే వేసుకుంటారు, రాత్రి చేస్తారు. స్క్రూటినీ తర్వాత ఎట్లా అప్డేట్ చేయాలో తెలుసా?
అది ఇంకా ప్రాసెస్ అది ఇంకా ప్రాసెస్ చెప్పలేదు సార్.
వాల్యూని నామినేటెడ్ చెప్పలేదు. ఇప్పటికీ నామినేషన్ చేయడం చేస్తున్నారు.
నామినేషన్స్ అనేది అప్లోడ్.
ఆపరేటర్లకు మన దగ్గర ఉన్న ఈ పంచాయతీ ఆపరేటర్తో చేయించినాం సార్. దాని తర్వాత మిగతాది మళ్ళీ అన్నీ ఈ మూడు రోజులు అయిపోతే దాన్ని స్క్రూటినీ చేసింది మళ్ళీ తహసీల్దార్తో తీసుకొని చేపిస్తాం.